Welcome to MahiTej sewings Telugu official YouTube channel. ఈ వీడియోలో స్కర్ట్ అండ్ క్రాప్ టాప్ని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాం. నా ముందు వీడియోలో crop top and skirt cutting వీడియోని పోస్ట్ చేశాను. ఒకసారి చూడని వాళ్ళు ఉంటే చెక్అవుట్ చేసేయండి. వీడియో లింక్ని కామెంట్ సెక్షన్ అండ్ డిస్క్రిప్షన్ మరియు ఐ కార్డ్స్లో పెడతాము. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. స్కర్ట్కి క్రాప్ టాప్లో యూజ్ చేసిన క్లాత్ని బార్డర్గా వేద్దాం అనుకుంటున్నాను. సో అందుకోసం నేను క్రాప్ టాప్లో ఉండే క్లాత్ని కొంచెం అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను విడ్త్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను. ఇలా పొడవు వచ్చేసి మనకి స్కర్ట్ అయితే ఎంత విడ్త్ ఉందో అంత విడ్త్ అయితే తీసుకున్నాను. తీసుకొని దీన్ని మనం ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. బార్డర్ని కొంచెం ఎక్స్ట్రా లుక్ యాడ్ చేయడం కోసం క్రాప్ టాప్లో ఉండే క్లాత్ని అయితే ఇక్కడ నేను బార్డర్ లాగా వేస్తున్నాను. దీన్ని వన్ ఫ్రంట్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ ఏదో ఒక పార్ట్ తీసుకొని రాంగ్ సైడ్ వైపు మనకు కనిపించేలాగా పెట్టుకోవాలి. ఈ ఈ క్లాత్ని ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్రాప్ టాప్కి మనం ఏదైతే క్లాత్ కట్ చేసుకున్నామో అది కూడా రాంగ్ సైడ్ మనకు కనిపించేలాగా ఉండాలి. కొనేసి మనం ఎంతైతే మార్జిన్ పెట్టుకున్నామో అదే మార్జిన్తో ఒక స్టిచ్ అనేది వేసుకుందాం. ఇక్కడ నేను చూడండి హాఫ్ ఇంచ్ అంటే పాదం వెడల్పుతో అయితే నేను కుట్టు అనేది వేసుకుంటున్నాను. ఇలా నీట్గా పావించ్ మార్జిన్తో స్టిచ్ వేసేసుకొని ఆన్ చేసుకొని దీని మీద ఒక స్టిచ్ అయితే వేసుకుందాం. ఖర్చు అనేది ఇటు సైడ్ వైపుకే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇలా దీని మీద స్టిచ్ వేసిన తర్వాత దీన్ని ఇట్లా ఇట్లా మర్చుకొని పెట్టుకోండి. ఇక్కడ ముందర వరకు చూడండి, ఇలా మర్చుకొని ఇక్కడ మనము ఎంతైతే మార్జిన్ వదులుకున్నామో ఆ మార్జిన్కి ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా నీట్గా మర్చుకునేసి చూడండి, ఈ క్లాత్ని మనం ఇలా హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఇలా క్లోజ్ చేసుకొని మనం స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి ఖర్చు అనేది ఎటువైపు కూడా మనకు కనిపించదు, చూడడానికి నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. సో బార్డర్స్ని ఎప్పుడు కూడా మనం ఇలా అటాచ్ చేసుకోవడం వల్ల చాలా నీట్గా అనేది వస్తుంది. తీసుకొని మనం కింద ఫోల్డ్ చేసుకోవడానికి ఎంత మార్జిన్ అయితే వదులుకున్నామో అదే మార్జిన్తో ఇప్పుడు ఇది ఫోల్డ్ చేసేసుకొని మనం స్టిచ్చింగ్ అయితే చేసుకుందాం. ఇక్కడ నేను కటింగ్ చేసేటప్పుడే టూ ఇంచెస్ అనేది తీసుకున్నాను, ఎందుకంటే క్లాత్ అనేది నాకు టూ ఇంచెస్ మాత్రమే ఎక్స్ట్రా ఉంది. సో కట్ చేయడం ఎందుకులే అని చెప్పేసి స్టిచ్చింగ్ చేసేటప్పుడే టూ ఇంచెస్ వరకు ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్చింగ్ అనేది వేసేస్తున్నాను. మీరు ఎంతైతే మార్జిన్ వదులుకుంటారో అదే మార్జిన్తో స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా పెట్టేసుకోండి. అంటే రాంగ్ సైడ్ వచ్చేసి కిందికి ఉండాలి, రైట్ సైడ్ వచ్చేసి మీకు కనిపించేలాగా పెట్టుకోండి. అలాగే లై ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా తీసేసుకొని రాంగ్ సైడ్ వచ్చేసి దీని మీదకి పెట్టేసుకొని రైట్ సైడ్ వచ్చేసి మనకు కనిపించేలాగా పెట్టేసుకొని ఫస్ట్ ఒక స్టిచ్ అయితే వేసేసుకుందాం. ఇక్కడ మనం ఎంతైతే మార్జిన్ వదులుకుంటామో అదే మార్జిన్తో ఇక్కడ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇక నేను ఒక హాఫ్ ఇంచ్ అనే మార్జిన్తో వేసేస్తున్నాను.
ఇప్పుడు లైనింగ్ ఒరిజినల్ రెండు నీట్గా అటాచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రిల్స్ ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను డిఫరెంట్ బాక్స్ ప్లీట్ అయితే పెడుతున్నాను, ఒకసారి చూడండి. ఫస్ట్ ఒక వన్ ఇంచ్ మార్జిన్ వరకు ఫ్రిల్ అనేది ఏం పెట్టుకోకుండా కుట్టు అనేది వేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఫ్రిల్ ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఫస్ట్ మన సైడ్ వైపుకు ఫ్రిల్ అనేది పెట్టుకోవాలి. మళ్ళీ ఇంకొక ఫ్రిల్ కూడా మన సైడ్ వైపుకు ఉండేలాగా పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక ఫ్రిల్ వచ్చేసి ఇటు సైడ్ అంటే పాదం సైడ్ని మన పాదం సైడ్ వైపుకు ఫ్రిల్ అనేది పెట్టేసుకోవాలి. మళ్ళీ ఇంకొక ఫ్రిల్ పాదం వైపు సైడ్గా పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ సేమ్ మన సైడ్ వైపుకు ఫ్రిల్ అనేది పెట్టుకోవాలి. మళ్ళీ మన సైడ్ వైపుకే ఫ్రిల్ అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ అంటే పాదం సైడ్కి ఫ్రిల్ అనేది పెట్టుకోవాలి. అగైన్ మళ్ళీ పాదం సైడ్ వైపుకి ఫ్రిల్ పెట్టాలి. ఇలా టోటల్గా క్లాత్ ఎంత ఉంటే అంత మనం ఫ్రిల్స్ ఇలా పెట్టుకుంటూ రావాలి. ఈ క్లాత్ యొక్క విడ్త్ వచ్చేసి మీ పాప నడుము కొలత ఇరవై ఇరవై రెండు అయితే దానికి రెండు ఇంచులు అనేది లూజింగ్ తీసుకోవాలంటే ఇరవై నాలుగు. కాబట్టి ఒక్కొక్క పార్ట్ ఫ్రంట్ పార్ట్కు పన్నెండు ఇంచులు, బ్యాక్ సైడ్కి పన్నెండు ఇంచులు వచ్చేలాగా ఈ క్లాత్ అనేది విడ్త్ ఉండాలి ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని ఎలా అటాచ్ చేసుకోవాలో చూడండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ ఒక పార్ట్ని పెట్టేసుకోండి. అంటే ఒరిజినల్ వచ్చేసి మనకు కనిపించాలి. ఇలా లైనింగ్ సైడ్ వచ్చేసి కిందికి ఉండేలాగా పెట్టేసుకొని దీని మీద ఈ ఒరిజినల్ క్లాత్ మీద ఒరిజినల్ క్లాత్ వచ్చేలాగా పెట్టుకోవాలి. చూడండి, ఒరిజినల్ మీద ఒరిజినల్ ఉండాలి, లైనింగ్ వచ్చేసి మనకు కనిపించేలాగా ఉండాలి. ఇలా పెట్టేసుకొని ఫస్ట్ ఇలా స్టిచ్ అనేది వేసేసుకుందాం. ఇలా నీట్గా పట్టుకుంటూ ఈ ఫోర్ లేయర్స్ ఉన్నాయి కదా, లైనింగ్, ఒరిజినల్, ఒరిజినల్, లైనింగ్ అన్నీ కలుపుకొని మనం ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నీట్గా స్ట్రైట్గా కట్ చేసేసుకొని మీ దగ్గర జిగ్జాగ్ ఉంటే ఇక్కడ జిగ్జాగ్ చేసేసుకోండి. ఇప్పుడు వన్ సైడ్ ఇలా స్టిచ్ చేసుకున్నాం కదా, అలాగే ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో స్టిచ్చింగ్ అనేది చేసుకుందాం. ఇలా రెండు సైడ్లు మనం నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దగ్గర నుంచి క్లాత్ని మెజర్మెంట్ అనేది చేసుకోవాలి. ఇలా క్లాత్ని కొంచెం కొంచెం పట్టుకుంటూ మెజర్మెంట్ తీసుకోవాలి. అప్పుడు మనకు కరెక్ట్ మెజర్మెంట్ అనేది వస్తుంది. చూడండి, ఇక్కడ వరకు ఎంత వచ్చిందో చూడండి, ఇరవై నాలుగున్నర వచ్చింది. ఇప్పుడు మనము నడుము కొలుచుకున్నాం కదా, ఇరవై నాలుగున్నర వచ్చింది కాబట్టి దానికి మీరు వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకొని ఇరవై ఐదున్నర తీసుకోండి. ఈ పొడవు వచ్చేసి ఐదు ఇంచులు ఉండేలాగా తీసుకొని ఇప్పుడు ఫస్ట్ ఈ రెండు కార్నర్స్ని మనం ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో స్టిచ్ అనేది వేసుకుందాం.
ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు మనం ఈ స్కర్ట్కి ఎలా అటాచ్ చేయాలో చూద్దాం. చూడండి, ఇక్కడ ఉల్టానే పెట్టుకోండి. ఉల్టానే పెట్టుకొని ఇక్కడ మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ కనిపిస్తుంది కదా, ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద మనం దీన్ని చూడండి, ఈ పట్టి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని ఎలా పెట్టుకోవాలో చూడండి. రైట్ సైడ్, ఈ రైట్ సైడ్ వచ్చేసి దీని మీద ఉండేలాగా చూసుకోవాలి. ఈ ఖర్చు అనేది మనకు కనిపించేలాగా పెట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పెట్టుకొని మనం ఎంతైతే మార్జిన్ వేసుకున్నామో అదే మార్జిన్తో మనం ఇక్కడ స్టిచ్ అనేది వేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఇలా కొంచెం కొంచెం పట్టుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఫస్ట్ ఇలా స్టిచ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇక్కడ ఫోల్డ్ చేసి ఇక్కడ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఈ ఖర్చు అనేది మనకి పైకి ఉండేలాగా చూసుకొని దీన్ని మనం ఎంతైతే మార్జిన్ పెట్టుకున్నామో అదే మార్జిన్తో మనం ఇలా కొంచెం ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. అంటే వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ ఫస్ట్లో రఫ్ చేసేసుకొని స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయండి. ఇలా క్లాత్ని తిప్పుకుంటూ మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి చాలా జాగ్రత్తగా, ఎందుకంటే క్లాత్ మీద పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. స్టిచ్ కూడా చాలా స్ట్రైట్గా వేసుకోవాలి, అప్పుడే మనకు చూడడానికి కూడా లుక్ నీట్గా కనిపిస్తుంది. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మా కమెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో ఇంకా కొంచెం క్లియర్గా బెటర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. Stay tune MahiTej sewings. ఇక లాస్ట్లో ఈ కొంచెం అనేది వదిలేద్దామండి, ఎందుకంటే ఫస్ట్ ఇక్కడ మనము ఎలాస్టిక్ అనేది లోపలికి తీసుకున్న తర్వాత ఈ లాస్ట్లో అనేది మనం స్టిచ్చింగ్ అనేది చేసుకుందాం. ఈ ఎలాస్టిక్ పొడవు ఎంత తీసుకోవాలంటే నడుము కొలత కంటే three to four inches minus చేసుకొని తీసుకోవాలి. ఇది ఎంత తీసేయాలనేది అది సాగే దాన్ని బట్టి ఉంటుంది. కొన్ని చాలా సులభంగా సాగుతాయి, అలాంటి వాటికి త్రీ పాయింట్ ఫైవ్ మైనస్ చేసుకుంటే సరిపోతుంది. కొన్ని గట్టిగా సాగుతాయి, అలాంటి వాటికి టూ పాయింట్ ఫైవ్ మైనస్ చేసుకొని తీసుకోవాలి. ఒకవేళ మీరు ఎవరికైతే ఇది స్టిచ్ చేస్తున్నారో ఆ పర్సన్ అవైలబుల్లో ఉంటే ఈ ఎలాస్టిక్ని నడుము చుట్టూ గట్టిగా లాగి పట్టుకొని మెజర్మెంట్ తీసుకొని దానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ తీసుకోండి. ఇలా ఒక సేఫ్టీ పిన్ పెట్టేసుకొని ఇక్కడ మనమే మనం ఎక్కడైతే గ్యాప్ వదులుకున్నామో ఆ గ్యాప్లో నుంచి మనం దీన్ని ఎక్కిచ్చేసేసుకోవాలి, అంతే. ఇప్పుడు ఈ సేఫ్టీ పిన్ని మనం రిమూవ్ చేసేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి, ఇలా పట్టుకొని ఇలా ఇక్కడ కొన్ని రఫ్స్ అయితే ఇచ్చేయండి. ఎక్కువగా స్టిచెస్ వేసేసుకుంటే ఊడిపోకుండా ఉంటుంది. ఇలా పెట్టి మాత్రం ఇలా అయితే స్టిచ్ వేసుకోవద్దు, నడుము దగ్గర లావుగా అనేది వస్తుంది.
ఇక్కడ మనం ఇక్కడ స్టిచ్చింగ్ వేయకుండా వదిలేసాం కదా, ఇప్పుడు దీన్ని మనం ముందులాగా ఎలా క్లోజ్ చేసుకొని స్టిచ్ చేసుకున్నామో సేమ్ అదే ప్రాసెస్లో ఇక్కడ మనం స్టిచ్చింగ్ అనేది వేసుకుందాం. చూడండి, స్కర్ట్ అనేది చాలా నీట్గా అయితే టర్న్అవుట్ అయింది. నా నెక్స్ట్ వీడియోలో క్రాప్ టాప్ స్టిచ్చింగ్ వీడియోని కూడా పోస్ట్ చేస్తాను, చూడండి. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tune MahiTej sewings.